జై గురుదేవ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం nadishodhana ఏ విధంగా చేయాలో నేను చేస్తాను, ముందు గమనించండి, ఆ తర్వాత చేద్దాం. అయితే nadishodhana చేయటం ద్వారా ఉపయోగం ఏంటంటే రెండు ముక్కు రంధ్రాలు క్లీన్ అయిపోతాయి. అంతేకాదు లంగ్స్లో ఉన్న పొల్యూషన్ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఎలా చేయాలంటే రెండు చేతుల్ని పిడికిలుగా ఉంచుకోవాలి. ఆది ముద్ర అంటారు. ఈ ఆది ముద్రని రెండు తొడల యొక్క మధ్య భాగంలో ఇలా ఉంచాలి. రెండు మోచేతుల్ని పక్కటెముకలకి దగ్గరగా ఉంచుకోవాలి. ఓకే, వెన్నెముక స్ట్రైట్గా ఉండాలి. ఈ విధంగా కూర్చొని ఉండాలి. అయితే ఇలా కూర్చున్న తర్వాత అయితే నాడీ శోధనలో ఫస్ట్ ఏం చేయాలంటే మీ కుడి చేతి యొక్క వేలుని తీసుకొచ్చి కుడివైపు బ్లాక్ చేయాలి. ఇలా బ్లాక్ చేసి ఎడమ వైపు నుంచి గాలిని తీసుకుంటూ వదులుతూ చేయాలి. కుడి చేతి బొటన వేలుతో కుడి ముక్కు రంధ్రాన్ని బ్లాక్ చేసి గాలి తీసుకుంటూ వదులుతూ చేయాలి. అయిన తర్వాత రెండు వేళ్ళతో నెక్స్ట్ మరొక ముక్కు రంధ్రాన్ని క్లోజ్ చేయాలి. ఓకే, తర్వాత రిలాక్స్. ఓకే, ఇది nadishodhana. ఇది చేయటం ద్వారా శ్వాసకి సంబంధించిన సమస్యలన్నీ తగ్గిపోతాయి. రెండు ముక్కు రంధ్రాలు క్లీన్ చేసుకోవచ్చు, లంగ్స్ మొత్తం కూడా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రెండవది బసరిక. బసరిక చేస్తే లంగ్స్లో ఉన్న డస్ట్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది, రక్తం శుద్ధి జరుగుతుంది, బ్రెయిన్ సెల్స్ మొత్తం కూడా యాక్టివేట్ అవుతాయి, ఏకాగ్రత జ్ఞాపక శక్తి పెరగడానికి కూడా ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదు ముఖం కాంతివంతంగా తయారవుతుంది.